హలో అందరికీ నమస్కారం. ఈరోజు రామాయణంలోని part six సుందరకాండ గురించి తెలుసుకుందాం. అయితే మహేంద్రగిరి పర్వతం మీదకి ఎక్కుతాడు కదా హనుమంతుడు. ఎక్కిన తర్వాత తన శరీరాన్ని బాగా పెంచుతాడు. ఒక పర్వతం అంత శరీరాన్ని ధరిస్తాడు. తన తోకని పైకి ఎత్తి గట్టిగా గాలి పీల్చుకుని తను నించున్న కొండని అణగదొక్కి ఆకాశ వీధికి ఎగురుతాడు. అయితే తను ఎగిరినప్పుడు సూర్యుడు కూడా తన కాంతిని అంటే వేడిని తగ్గిస్తాడు, గాలి కూడా చల్లగా వీస్తుందన్నమాట. అంటే రామకార్యం కాబట్టి అందరూ హెల్ప్ చేస్తారు. అయితే సముద్రం కూడా హెల్ప్ చేయాలని అనుకుంటుంది. అందుకని అక్కడ మైనాకుడు అని చెప్పి ఒక పర్వతాన్ని బ బయటికి రమ్మని చెప్తుంది అనమాట. ఎందుకంటే హనుమంతుడు దాని మీద కూర్చుని రెస్ట్ తీసుకుంటాడని చెప్పి. అయితే మైనాకుడు కూడా సడన్గా వస్తాడనమాట, సముద్రాన్ని చీల్చుకుని బయటకు వస్తాడు. అయితే సడన్గా అలా రావడం చూసి హనుమంతుడు ఏమనుకుంటాడంటే తనకి ఏదో ఆపదలాగా ఎవరో శత్రువేమో అనుకుని తనని పక్కకి నెట్టేస్తాడు. నెట్టినప్పుడు మైనాకుడు మనిషిలా మారి ఇలాగా మీకు ఆతిథ్యం ఇవ్వడానికే ఇలా బయటకు వచ్చాను అంటే సమయం లేదు మిత్రమా అని చెప్పి నీ ఆతిథ్యాన్ని స్వీకరించానని అనుకో అని చెప్పి వెళ్తుంది. అయితే అతని బుద్ధిని ఆ తెలివితేటలు అన్నీ చూసి సురస అనే నాగమాత కూడా మెచ్చుకుని ఆశీర్వదిస్తుంది. అయితే సింహిక అని చెప్పి ఒక రాక్షసి హనుమంతుడిని తినేయాలి అని చెప్పి అనుకుంటుంది. అయితే హనుమంతుడు తన గోళ్ళతోటి ఆ సింహిక రాక్షసిని చంపేస్తాడు అనమాట, అంటే చీల్చేస్తాడు. చీల్చి ఇంకా అలా ప్రయాణించి అప్పుడు త్రికూట పర్వతం మీద ఉన్న లంకకి చేరుకుంటాడు. ఆ లంక దగ్గర వెళ్ళినప్పుడు తను చాలా చిన్నగా మారిపోతాడు అనమాట, పిల్లి ప్రమాణంలోకి మారిపోతాడు. అయితే రాత్రిపూటే చుట్టూ భవనానికి వెళ్ళాలి అని చెప్పి రాత్రి అయ్యేంత వరకు అలా వెయిట్ చేస్తాడు. రాత్రి అయిన తర్వాత అప్పుడు ఆ లంకలోకి వెళ్ళబోతుంటే ఆ లంకకి కాపలాగా లంకిని అని చెప్పి లం నాగమ తను లంకకి నాగ మాత అనమాట. అయితే ఆవిడేమో ఆపుతుంది, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా వచ్చావు అని చెప్పి ఆపుతుంది. ఆపినప్పుడు లంక చాలా అందంగా ఉంటుందంట కదా, అందుకే చూడడానికి వచ్చాను అని చెప్పి చెప్తాడు హనుమంతుడు. అయితే తను నమ్మదనమాట, ఏంటి లంకను చూడడానికి వచ్చావా అని చెప్పి కొడుతుంది ఒకటి హనుమంతుడిని. ఇంకా హనుమంతుడు కూడా కొడతాడు, కానీ స్త్రీ అని చెప్పి గట్టిగా కొట్టడు. అలా కొట్టగానే ఇంకా తను నేల మీద పడిపోతుంది. అలా కొట్టినందుకే నేల మీద పడిపోతుంది. అప్పుడు లంకినీకి ఒక విషయం గుర్తొస్తుంది అనమాట. బ్రహ్మ ఒక విషయం చెప్తాడు, ఎప్పుడైతే నిన్ను ఒకడు ఓడి ఒక వానరుడు నిన్ను కొట్టి నిన్ను ఓడిస్తాడో అప్పుడే మీ వాన మీ లంకలో ఉన్న రాక్షసులందరికీ కూడా మరణం మొదలవుతుంది అని చెప్పి చెప్తారనమాట. అదంతా గుర్తు తెచ్చుకుని లంకలోకి వెళ్ళడానికి అనుమతిస్తుంది. హనుమంతుడు నార్మల్గా ముఖద్వారం డైరెక్ట్ ఎంట్రీలో నుంచి వెళ్ళకుండా ప్రాకారం మీద నుంచి అని గోడలాగా అనుకోండి, దాన్ని దూకి వస్తాడు. అది కూడా మనం ఏదైనా శుభకార్యం అలాంటివి అయినప్పుడు కుడి కాలు పెట్టి రమ్మని చెప్తారు కదా, కానీ హనుమంతుడు ఎడంకాలు పెట్టి వెళ్తాడు లంకలోకి. ఎందుకంటే శత్రువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఎడంకాలు పెట్టే ప్ర ప్రవేశించాలన్నమాట. అయితే వెళ్తాడు, మొత్తం అంతా వెతుకుతాడు, మొత్తం అన్ని భవనాలు వెతుకుతాడు. అయితే రావణుడు అంతఃపురంలోని బోల్డు మంది స్త్రీలు ఉన్నారు. అందులో ఒక స్త్రీ మాత్రం ప్రత్యేకమైన మంచం మీద పడుకుని ఉంది. ఆమె కూడా చాలా సౌందర్యంగా తేజస్సుతో ఉందన్నమాట. అయితే ఈవిడే సీత అనుకుని అనుకుంటాడు. కానీ కొంతసేపు తర్వాత అతనికి డౌట్ వస్తుంది హనుమంతుడికి, రాముడు దూరంగా ఉంటే సీత ఇంత హ్యాపీగా అంటే ఇంత సంతోషంగా ఉండలేదు, ఇంత తేజస్సుతో, ఈవిడ సీత కాదు అని నిశ్చయించుకుంటాడు. ఇంకా విభీషణుడు భవనాలు, విభీషణుడు ఎవరు అంటే రావణాసురుడు ఒక తమ్ముడు అనమాట. ఇంకా అలాగ మొత్తం లంక మొత్తం ఎతుకుతాడు. ఇంకా సీత కనిపించలేదు, సీత కనిపించలేదు అని చెప్పి వాళ్ళకి చెప్తే రాముడు చనిపోతాడు, రాముడు చనిపోతే లక్ష్మణుడు చనిపోతారు, వీళ్ళిద్దరు చనిపోతే భరతుడు శత్రుఘ్నుడు చనిపోతారు, వాళ్ళ అమ్మలు చనిపోతారు, సుగ్రీవుడు చనిపోతాడు, వానర జాతి అంతరించిపోతుంది. ఇంతమంది చనిపోయే కన్నా నేనే చనిపోతే మంచిదేమో అని చెప్పి అనుకుంటాడు. కానీ తర్వాత తన నిర్ణయాన్ని మార్చుకుంటాడు అనమాట. అసలు చనిపోయి ఏం సాధిస్తాము, బతుకుంటే ఏదో ఒకటి ప్రయత్నించవచ్చు అని చెప్పి అనుకుంటాడు. అనుకుని ఇంకా తను ఏంటి అశోకవనంలోకి మాత్రమే ప్రవేశించలేదు. ఆ అశోకవనంలోకి ప్రవేశించి అణు అణువు కూడా ఎతుకుతాడు. వెతికినప్పుడు ఒక పెద్ద వృక్షం మీదకి ఎక్కి ఎక్కుతా ఎక్కుతాడు. దాని కిందనేమో ఒక స్త్రీ ఉంది. ఆవిడ కొంచెం మలన దుస్తులు అంటే కొంచెం మాసిపోయిన దుస్ దుస్తులు వేసుకుని అలాగా బాధతో దీనంగా అలాగా ఏమి తినకుండా సన్నంగా అలా ఉన్నారనమాట. అయితే తన మీద అంటే రాముడు హనుమంతుడికి చెప్తాడనమాట, తన ఆభరణాలు ఎలా ఉంటాయి అని చెప్పి కొంచెం చేస్తాడు, డీటెయిల్స్ ఇస్తాడు. అయితే సేమ్ అలాగే రాముడు చెప్పినట్టుగానే ఈవిడ మీద ఉన్న నగలు కూడా ఉన్నాయి. ఇంకా సీతాదేవి కొన్ని నగలు మూట కట్టి ఇసిరేసింది కదా, ఆ ఆ నగలు మాత్రం ఈవిడ ఒంటి మీద లేవు. అయితే ఈవిడ సీత అయి ఉంటుంది అని చెప్పి నిశ్చయించుకున్నాడు. ఎందుకంటే అతని చు ఆమె చుట్టూ రాక్షస స్త్రీలు కూడా ఉన్నారనమాట. అయితే ఈవిడే సీత అనుకుని అలాగే ఉండిపోతాడు, కానీ ఆ చెట్టు మీద ఉండిపోతాడు. అయితే పొద్దున్న అవుతుంది, రావణుడేమో వస్తాడు. మొత్తం వేద ఘోషాలతో అవన్నీ అవుతూ ఉంటాయి, అన్నీ వినిపిస్తూ ఉంటాయి. రావణుడేమో వస్తాడు అశోకవనంలోకి. సీతని తనని పెళ్లి చేసుకోమని అడిగితే సీత అస్సలు తిరస్కరిస్తుంది. నీ చావు నువ్వే కొని దగ్గ కొని తెచ్చుకుంటున్నావు చూసుకో అని చెప్పి బెదిరిస్తుంది. అప్పుడు రాక్షస స్త్రీలు ఉంటారు కదా, వాళ్ళకి రెండు నెలలు గడువిస్తున్నాను మీకు, ఎలాగైనా తనని ఒప్పించండి నా నాతో పెళ్ళికి అని చెప్పి మళ్ళీ వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు రాక్షస స్త్రీలు నువ్వు పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకో, లేకపోతే నేను చంపేస్తాము అంటే అప్పుడు సీత అంటుందన్నమాట, రాముడికి దూరంగా ఉండడం కన్నా చనిపోవడమే మంచిది అని చెప్పి అంటారు. ఏంటి ఈవిడ ఎలాగంటుంది అని చెప్పి కొంతమంది రాక్షస స్త్రీలు ఏమో రావణుడికి చెప్పడానికి వెళ్ళిపోతారు, కొంతమంది మేము తలుచుకుంటే నిన్ను ఇప్పుడే బంధించగలం చూసుకో అని చెప్పి అంటారు. సీత ఇంకా బాధపడుతుంది అనమాట, తన స్థితిని అవన్నీ తలుచుకుని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు హనుమంతుడు సీతను ఎలాగైనా రక్షించాలి అనుకుంటాడు. ముందు తనకి ధైర్యాన్ని ఇవ్వాలి కదా. అయితే పైనుంచి రామ కథని చెప్తూ ఉంటాడనమాట. ఎవరు చెప్తున్నారు అని సీత మొత్తం చుట్టూ తిరుగుతుంది. అప్పుడు హనుమంతుడిని చూస్తుంది. ఎవరు నువ్వు అంటే అప్పుడు కింద దిగుతాడు హనుమంతుడు. నేను రామదూతని, నన్ను హనుమంతుడు అని అంటారు. ఒకవే మీరే సీత అయితే మీకు ఒక శుభం విషయం చెప్పాలనుకుంటున్నాను, మిమ్మల్ని తీసుకెళ్ళడానికి నేను వచ్చానంటే, అవును నేనే సీతని అని చెప్పి చెప్తారు. అప్పుడు నువ్వు నిజంగా రామదూతవేనా లేకపోతే రావణాసురుడువా, మాయావేషంలో వచ్చావా అని చెప్పి అడుగుతారు. అడిగితే నేను నిజంగా రామదూతనే అంటే అప్పుడు రామకథ గురించి చెప్పమని చెప్తారు చెప్తాడు. ఇంకా ఒక అదే రాముడు ఒకటి ఇస్తాడు కదా ఉంగరం లాగా, ఆ ఉంగరాన్ని కూడా చూపిస్తాడు. సీత చాలా ఆనందపడుతుంది అనమాట. ఆనందపడి రాముడు ఎలాగున్నాడు మొత్తం అంతా అడుగుతారు. అలాగే సీత గురించి కూడా చెప్తుంది, నా స్థితి ఇలాగుంది, ఇక్కడ రాముణ్ణి త్వరగా రమ్మని చెప్పండి అని. అప్పుడు హనుమంతుడు అంటారు, నేను మిమ్మల్ని తక్షణమే తీసుకెళ్ళిపోతాను ఆ మా దగ్గరికి అని చెప్పి అంటే, ఇంత చిన్నగా ఉన్నారు కదా మీరు నన్ను ఎలా తీసుకెళ్తారు అని చెప్పి అంటుంది సీత. అన్నప్పుడు తన నిజ స్వరూపంలోకి వచ్చేస్తారు. వచ్చినప్పుడు సీత చాలా ఆశ్చర్యపడుతుంది. లేదు నేను మీతో రాను, రాముడు ఇక్కడికి వచ్చి రావణుని సంహరించి నన్ను తీసుకుని వెళ్ళాలి, అదే అతని స్థాయికి తగినట్టుగా ఉంటుంది అని చెప్పి చెప్తుందనమాట. సరే అంటాడు హనుమంతుడు. అయితే మీరు ఇక్కడ క్షేమంగా ఉన్నారని రాముడికి చెప్పడానికి ఏదైనా ఒకటి ఇవ్వండి గుర్తులాగా అని చెప్పి అంటే అప్పుడు చూడామణిని ఇస్తుందన్నమాట. దివ్య చూడామణిని ఇస్తుంది. దాన్ని తీసుకుంటాడు హనుమంతుడు. ఇంకా తను దే దేనికోసం వచ్చాడు? సీతను చూడడానికి వచ్చాడు. ఆ ప్రధాన కార్యం పూర్తయిపోయింది. ఇప్పుడు రావణాసురుడి మీద యుద్ధం చేయాలి కదా వీళ్ళ తర్వాత. అందుకని అతని బలాలు బలహీనతలు అవన్నీ కూడా తెలుసుకోవాలి. అందుకని లంకను మొత్తం చూద్దామని చెప్పి అనుకుంటాడు. ముందు అశోకవనం మొత్తం నాశనం చేసేస్తాడు. ఆ అక్కడున్న రాక్షస స్త్రీలు మొత్తం రావణుడికి చెప్ రావణాసురుడికి చెప్తే ఎనభై వేల మంది సైనికులు పంపిస్తారు. వాళ్ళందరినీ కూడా హనుమంతుడు చంపేస్తాడు. కానీ ఇంద్రజిత్తు బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిస్తాడు. ఆ బ్రహ్మాస్త్రం అయినా సరే బ్రహ్మకి బ్రహ్మ హనుమంతుడికి ఒక వరం ఇస్తాడు అనమాట. బ్రహ్మాస్త్రం వేసినా సరే ఒక్క నిమిషం మాత్రమే హనుమంతుడి మీద ప్ర అది పనిచేస్తుంది, తర్వాత అది పోతుంది. అయినా సరే హనుమంతుడు తన మీద ఇంకా ప్రభావం ఉన్నట్టుగా నటి నటిస్తాడు అనమాట. నటించినప్పుడు తనని తీసుకెళ్తారు రావణాసురుడి అంతఃపురానికి. తీసుకెళ్ళినప్పుడు ఎవరు నువ్వు అంటే నేను రాముడి దూతని అంటే అతన్ని చంపేద్దామని చెప్పి అంటాడు రావణాసురుడు. అప్పుడు విభీషణుడు చెప్తాడనమాట, లేదు ఇలాగా దూతల్ని చంపకూడదు అని చెప్పి చెప్తాడు. ఇంకెలాగైనా శిక్షించండి కానీ చంపొద్దు అని చెప్పి అంటారు. అంటే అప్పుడు అతన్ని తోకకేమో గుడ్డలు కట్టి నూనె మొత్తం నిప్పు పెట్టి మొత్తం లంక మొత్తం తిప్పించండి ఈ కోతిని అని చెప్పి అంటాడు రావణాసురుడు. అప్పుడు తను పైకి ఎగిరి మొత్తం అన్ని కాల్చేస్తాడు. లంక మొత్తం అన్ని భవనాలకి, విభీషణుడి భవనానికి తప్ప మిగతా భవనాలన్నిటికీ కాల్చేసి సముద్రం దగ్గరికి వెళ్ళి ఆ నిప్పుని చల్లార్చుకున్నాడు. అప్పుడు తన మీద తనకే ఏంటి ఇంత కోపంగా నేను ఇంత పని చేశాను అని చెప్పి అనుకుంటాడనమాట. ఈ మంటల్లోని సీతాదేవికి ఏమైనా అయితే ఏంటి, నాకు ఇంత కోపం కోపం వల్ల ఇంత జరుగుతుందా అని చెప్పి ఆశ్చర్యపోతాడు. సీతాదేవికి ఏం అవ్వకూడదు అని చెప్పి అనుకుంటాడు. అయినా అగ్నిదేవుడు నా తోకనే కాల్చలేదు, ఇంకా సీతను ఎందుకు కాలుస్తాడు అని చెప్పి అనుకుంటాడు. అక్కడ సమాచారం చేరవేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ ద్వారా సీత క్షేమంగా ఉందని కూడా తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా బయలుదేరుతాడు. బయలుదేరి మళ్ళీ మహోదధి సముద్రం దగ్గర జాంబవంతుడు వాళ్ళందరి దగ్గరికి వస్తారు. వచ్చి సీతను సీతమ్మని చూశాను నేను అని చెప్పి చెప్పి జరిగింది మొత్తం చెప్తారు. అప్పుడు అంగదుడు ఏమంటాడంటే, ఇంకా సీతను చూసాం కదా, సీతని తీసుకుని కూడా వచ్చేసి వెళ్దాము సుగ్రీవుడు వాళ్ళ దగ్గరికి అంటే, అప్పుడు జాంబవంతుడు చెప్తారనమాట, మనకి రాముడు వాళ్ళు ఏం చెప్పారు, కేవలం సీతని చూసి విషయం కనుక్కుని రమ్మన్నారు. ఇంకా రాముడు అయినా ప్రతిజ్ఞ చేశాడు, ఏమని, రావణాసురుని చంపి సీత సీతని తీసుకొస్తానని, దానికి మనం భంగం కలిగించకూడదు అని చెప్పి చెప్తారు. చెప్పి వీళ్ళందరూ కూడా సంతోషంగా వెళ్తూ ఉంటారు. అక్కడ మధువనం అంటే తేనె ఎక్కువగా ఉంటుందన్నమాట. వనం అంటే తోట అలాగా, మధు ఎక్కువగా ఉంటుంది అక్కడ తేనె. ఆ తేనె మొత్తం తాగేసి ఆ దాన్ని మొత్తం కూడా నాశనం చేసేస్తారు. అయితే దాన్ని కాపలా కాస్తుంది సుగ్రీవుడి వాళ్ళ మావయ్య, అతన్ని కూడా కొట్టేస్తారు వీళ్ళు, అలా సంతోషంలో కొట్టేస్తారు. అయితే ఈ విషయాన్ని సుగ్రీవుడికి చెప్తాడు వీళ్ళ మావయ్య, అదే ఆ కా ఆ కాపలా కాస్తున్న వాళ్ళు. అది విని సుగ్రీవుడు సంతోషిస్తాడు అనమాట. అంటే మనం ఏదైనా పని సాధించినప్పుడే మనం హుషారుగా అన్నీ మీదేసేసుకుని అలాగుంటాం కదా, అందుకే వీళ్ళు కూడా సీతని అయితే చూసి వచ్చినట్టు ఉన్నారు, శుభం శుభవార్త వస్తుందని సంతోషపడతాడు అనమాట. అయితే వీళ్ళందరూ తిరిగి రాముడు వాళ్ళ దగ్గరికి వస్తారు. రాముడికి వాళ్ళకి ఫస్ట్ హనుమంతుడు నమస్కరించి సీతమ్మని చూశాను అని చెప్పి చెప్తారు. రాముడు చాలా ఆనందపడతాడు. ఇంకా సీత ఒక చూడమని ఇచ్చింది కదా, ఆ చూడమని కూడా రాముడికి ఇస్తాడు. దీంతో సుందరకాండ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో యుద్ధ యుద్ధకాండతో మళ్ళీ కలుసుకుందాం. జై శ్రీరామ్.